ఉభయ గోదావరి జిల్లాల్లో కోళ్లు వైరస్ బారిన పడి మృతి చెందుతున్నాయి. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం వేల్పూరు కృష్ణానందం పౌల్ట్రీ నుండి నమూనాలను పరీక్షించారు. కోళ్లకు ఏవియేషన్ ఇన్ఫ్లుయెంజా వైరస్ సోకినట్లు నిర్ధారించారు. దీంతో వేల్పూరు కృష్ణానందం పౌల్ట్రీ ఫామ్ నుండి 1 కిలోమీటర్ పరిధిలో ఉన్న ప్రాంతాన్ని ఇన్స్పెక్షన్ జోన్గా అధికారులు ప్రకటించారు. ఇన్ఫెక్షన్ జోన్లోని కోళ్ల ఫారాలను 3 నెలల పాటు మూసివేయాలని ఆదేశాలను జారీ చేశారు. కోళ్ల రవాణాపై ఆంక్షలను విధించారు. కోడి మాంసం అమ్మకం దుకాణాలు, కోడిగుడ్ల అమ్మకాలపై నిషేధాజ్ఞలు జారీ చేశారు. కోళ్ల ఫారాల్లో చనిపోయిన కోళ్లను తొలగించేందుకు 20 ర్యాపిడ్ రెస్పాన్స్ బృందాలను కూడా ఏర్పాటు చేశారు. ఉభయ గోదావరి జిల్లాల్లో కోళ్లు వైరస్ బారిన పడి మృతి చెందుతున్నాయి. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం వేల్పూరులో నమూనాలను పరీక్షించారు అధికారులు. కోళ్లకు ఏవియేషన్ ఇన్ఫ్లుయెంజా వైరస్ సోకినట్టు నిర్ధారించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీరామూర్తి అందిస్తారు. శ్రీరామూర్తి,
అదే క్లోజ్ చేయాలి, కప్పెట్టేసేయాలని అధికారులు వచ్చారండి. సరే మీ ఇష్టం, ఇంకా మాకైతే చాలా లాస్గా ఉందండి. ఇక్కడ కోడికొచ్చి 400 రూపాయలు గుడ్డు స్టేజ్కి వచ్చేసరికి ఖర్చు అవుతుంది.
మేము ఈరోజు ఏవియన్ ఇన్ఫ్లుయెంజా కంట్రోల్ చేయడంలో భాగంగా ఈరోజు కాలూరు అగ్రహారానికి రావడం జరిగింది.
కాకపోతే ఇప్పుడు గుడ్లు స్టేజ్కి వచ్చేసరికి ఇప్పుడు వీళ్ళు వచ్చి ఇలా చేయాలంటున్నారు.
దాని గురించి మేము మా వాళ్ళంతా కూడా పీపీ కిట్లు అవి ధరించి మొత్తం అంతా కూడా ఎన్నైతే బర్డ్స్ మనకు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా మేము ఎనస్థీసియా ఇచ్చి అంటే వాటికి నొప్పి తగలకుండా మత్తు పదార్థాలు ఇచ్చి ఇంజక్షన్ చేసి ఆ మెడ తిప్పి వాటికి ఏ విధమైన బాధ కలగకుండా వాటిని చనిపోయిన తర్వాత డీటాక్స్ చేసి తర్వాత గోతులో పూడ్చిపెట్టడం జరుగుతుంది.
ఇక్కడ అయితే వ్యాధి ఏమీ లేదు. కాకపోతే 1 కిలోమీటర్ పరిధిలో ఉండడం వల్ల ఖచ్చితంగా తీసేయాలంటున్నారండి అధికారులు. తక్కువ రేటుకు కూడా మేము 10 డేస్ నుంచి ఇలాగ ఇబ్బంది పడతాం. 20 రూపాయలకి 10 రూపాయలకి కూడా అమ్మే పరిస్థితి వచ్చిందండి రైతులు.
దానిపైన మళ్ళీ ఇన్ఫెక్షన్ అది స్ప్రెడ్ అవ్వకుండా బ్లీచింగ్, లైమ్ పౌడర్ మొత్తం అంతా వేసి మొత్తం అంతా కూడా బయట మళ్ళీ స్ప్రెడ్ అవ్వకుండా బయటికి కుక్కల మీద కానీ జరగకుండా ఫామ్ ప్రిమిసెస్లోనే బయటకు పోకుండా అక్కడనే పాతిపెట్టడం జరుగుతుంది.
కోడి వల్ల కానీ గుడ్డు వల్ల కానీ ఏ విధమైన హాని జరగదు. అది త్వరలోనే అందరికీ తెలుస్తుందండి. కాకపోతే ఇప్పుడు ఉన్న పలంగా ఇలా చేయడం వల్ల మాకు చాలా లాస్ అవుతే జరుగుతుందండి, 60-70 లక్షలు.
ఓకే సార్,
మరి కాకపోతే గవర్నమెంట్ ఇది ఏదో 70 రూపాయలు 80 రూపాయలు ఇస్తాం కోడి కానీ ఏదో చెప్తున్నారు.
అందరూ వెళ్ళిపోండి బాబు, బాబు మీరు
పెదవలి మండలం కాలూరులో బర్డ్ ఫ్లూ వ్యాపించడంతో అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది.
అదైతే చాలా అన్యాయం అండి. మరి 400 రూపాయల వరకు అవుతుంది.
అయితే మిగిలినటువంటి బర్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి వైరస్ వ్యాప్తి చెందకుండా ఉండే విధంగా ప్రత్యేక చర్యలు తీసుకున్నారు.
ఒక చిన్న పిల్లే 47 రూపాయలు అండి కోడి పిల్ల. దాన్ని గుడ్ల స్టేజీ వరకు 140 రోజులు 135 రోజులు పెంచవలసిన వస్తే కానీ గుడ్డు తయారవుదండి.
ప్రస్తుతం మనతో యానిమల్ హస్బెండరీ సంబంధించినటువంటి సిబ్బంది అంతా కూడా ప్రత్యేకమైనటువంటి కిట్లు ధరించి, పీపీ కిట్లు ధరించి ఇప్పుడు ఫామ్లో మిగిలినటువంటి బర్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అనస్థీషియా ఇచ్చి వాటన్నిటిని కూడా తీసేస్తాం.
ఈరోజు అధికారులకి సహకరించవలసిన పరిస్థితి వచ్చింది. మరి మాకు వచ్చిన లోటుకి, నష్టానికి మాకు కొంచెం న్యాయం జరిగేలా మాత్రం చెయ్యాలండి ఖచ్చితంగా.
వాటి అవి బతుకుంటే వాటి నుంచి వైరస్ వ్యాప్తి.
ఈ చుట్టుపక్కల గ్రామాల్లో స్ప్రెడ్ అవ్వకుండా సర్వేలెన్స్ జోన్ అని 10 కిలోమీటర్ల లోపు కూడా అందరినీ కూడా టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా విజిలెంట్గా ఉండి అక్కడ ఏమైనా ప్రాబ్లం ఉంటే తర్వాత ఏంటంటే ఆ ఏరియాలో ఉన్నటువంటి ఏ విధమైన మాంసం కానీ గుడ్లు కానీ అన్ని బయటకు వెళ్లకుండా అది కూడా చర్యలు చేసుకోవడం జరుగుతుందండి.
ఉభయ గోదావరి జిల్లాలో కోళ్లు వైరస్ బారిన పడి ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే అక్కడ నిషేధాజ్ఞలు విధించడం జరిగింది. ఆ పర్టికులర్గా తణుకు ప్రాంతంలో అలాగే కిలోమీటర్ మేర నిషేధాజ్ఞలు విధించడం జరిగింది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీరామూర్తి అందిస్తారు. శ్రీరామూర్తి,
ఆ మూర్తి, మనం ఏదైతే బర్డ్ ఫ్లూ వ్యాధి వల్ల ఒక కలకలం రేగింది. ఉభయ గోదావరి జిల్లాలో చాలా అనేక ప్రాంతాల్లో ఈ బర్డ్ ఫ్లూ లక్షణాలు కనిపిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం అయితే ఇక్కడ మనం చూస్తున్నాం, తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం కానూరు అగ్రహారంలో మాత్రమే ఇది ప్రబలింది. ఇది భోపాల్ ల్యాబ్ నుంచి పూర్తి స్థాయిలో నివేదిక రావడంతో మొత్తం అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. దాదాపుగా మనం చూస్తున్న ఈ ప్రదేశంలో ఈ కానూరు అగ్రహారం, ఇది పెరవలి మండలం కానూరు అగ్రహారంలో దాదాపుగా ఒకే కోళ్ల ఫారంలో 62,000కు పైగా కోళ్లు గత 4 రోజులుగా మృత్యువాత పడ్డాయి. దీంతో అప్రమత్తమైన అధికార యంత్రాంగం, పశు సంవర్ధక శాఖ అధికారులు ఈ కోళ్ల నమూనాల్ని వెంటనే భోపాల్లోని ల్యాబ్కి పంపించారు. భోపాల్లో ల్యాబ్ లో ఇది పరీక్షించిన తర్వాత ఈ ఫలితాలు పాజిటివ్ గా వచ్చాయి. అంటే బర్డ్ ఫ్లూ లక్షణాలు ఉన్నట్టుగా మొత్తం రిపోర్ట్ వచ్చింది. దీంతో నిన్న అధికార యంత్రాంగంతో కూడా జిల్లా కలెక్టర్ ప్రశాంతి వెంటనే సమావేశపరిచి ఇక్కడ అప్రమత్తం చేసింది. దీంతో మొత్తం అధికారులందరూ కూడా ఇప్పుడు ఈ కానూరు అగ్రహారంలో ఈ బర్డ్ ఫ్లూ వ్యాధిని ప్రబలకుండా, వ్యాప్తి చెందకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు. ఇప్పుడు పీపీఈ కిట్లు ధరించి ఏదైతే మిగిలిన కోళ్లు కొన్ని ఉన్నాయి, దాదాపుగా చూసినట్లయితే ఇక్కడ ఒక 2500కి పైగా ఇంకా కోళ్లు మిగిలి ఉన్నాయి. ఈ కోళ్ళకి బర్డ్ ఫ్లూ లక్షణాలు అది బతికున్నప్పటికి కూడా ఉన్నట్టే అని భావించి వాటిని ఖననం చేసే కార్యక్రమం ఉదయం నుంచి చేపట్టారు. అంటే పెద్ద గొయ్యి తీసి ఆ గోతులో వీటిని ఒక పద్ధతి ప్రకారం కేంద్ర ప్రభుత్వం కొన్ని నిర్దేశం విధించింది, నిబంధనలు విధించింది. దాని ప్రకారం దీన్ని పాతి పెడుతున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం, దాదాపుగా ఈ కోళ్ళు దీని వద్ద ఎలా అయినా సరే ఈ పరిస్థితిని ఇక్కడి నుంచి వ్యాప్తి చెందకుండా చక్కదిద్దేందుకు చర్యలు చేపడుతున్నారు. మొత్తం పీపీఈ కిట్లతోటి ఈ చర్యలు ఏ విధంగా జరుగుతున్నాయో కోడి పర్వాల దగ్గర చూస్తున్నాం. ఒక దాదాపుగా చూసినట్లయితే ఒక కిలోమీటర్ రేంజ్ లో రెడ్ జోన్ ని ఈ కానూరు అగ్రహారంలో చికెన్ కి సంబంధించిన షాపులు కూడా తెరవకుండా చూశారు. అలాగే దీని పరిధిలో మిగతా కోళ్ళ ఫారాలకు కూడా ఇది బర్డ్ ఫ్లూ పాకి ఉందని చెప్పి అనుమానంతో మరొక 2 కోళ్ళ ఫారాల్లో కోళ్లు కూడా ఇక్కడ పూర్తిగా సమూలంగా అంటే దాన్ని ఆ గొయ్యిని తీసి దాన్ని పాతిపెట్టి ఖననం చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. దీంతో పక్కనున్న కోళ్ళ ఫారం ఆ రైతులు కూడా ప్రస్తుతం అయితే ఆందోళన చెందుతున్నారు. తమకు నష్టం వచ్చిందని చెప్పి ఆందోళన చెందుతున్నప్పటికీ కూడా ఇది ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన విషయం. ఇది బర్డ్ ఫ్లూ లక్షణాలు కనుక ఎక్కువగా ప్రబలినట్లయితే ప్రజలకి చాలా అనారోగ్య పరిస్థితులు ఎదురవుతాయి. దీనివల్ల అధికారులు చెప్పిన మేరకు మేము కోళ్ళని ఖననం చేసేందుకు సిద్ధమని కూడా పక్కనే ఉన్న కోళ్ళ ఫారం రైతులు కూడా చెప్తున్న పరిస్థితిని మనం చూసాం. అయితే ఇప్పుడు మొత్తం ఇక్కడ పోలీసు, రెవెన్యూ, పశుసంవర్ధక శాఖ, అటవీ శాఖ ఇలాగా అన్ని శాఖలకు సంబంధించిన అధికార యంత్రాంగం అంతా కూడా ఇప్పుడు ఇక్కడ కోళ్ళని, మిగిలిన కోళ్ళని ఖననం చేసే చర్యలు చేపట్టారు. అలాగే ఇక్కడి నుంచి గత 2-3 రోజులుగా కోళ్లు ఏ ప్రాంతాలకి సప్లై అయినాయి అని చెప్పి ఆరా తీసి ఆ ప్రాంతాల్లో కూడా ప్రజలకు ఏదైనా అనారోగ్యం కలిగిందా, బర్డ్ ఫ్లూ ఉందా, ఎక్కడెక్కడ ఏ ప్రాంతంలో అమ్మకాలు జరిగినాయి అని కూడా ఆరా తీసి అక్కడ కూడా వైద్య సేవలు అందించడానికి అధికార యంత్రాంగం సన్నద్ధమైంది. అయితే ఇప్పుడు కోళ్ళ ఫారాల్లో చాలా మంది పనిచేస్తూ ఉంటారు. వీటిని పరిరక్షణ కోసం పనిచేస్తున్న కార్మికులకి ఈ బర్డ్ ఫ్లూ లక్షణాలు కూడా సోకే అవకాశం ఉంది. దానివల్ల ప్రత్యేకమైన వైద్య శిబిరం కూడా ఇక్కడ ఏర్పాటు చేసి వారికి వైద్య సేవలు కూడా అందిస్తున్నారు. అలాగే చుట్టుపక్కల ఎవరికైనా జలుబు, అలాగే జ్వరం, అలాగే రొంపతో బాధపడుతున్న వారిని కూడా ఇక్కడ వెంటనే పరీక్షలు చేయించుకోవాలని కూడా ఇక్కడ అప్రమత్తం చేస్తారు. అయితే ఈ బర్డ్ ఫ్లూ లక్షణాలు ప్రస్తుతం అయితే ఏ విధమైన ఆందోళనకరమైన పరిస్థితులు లేవు. ప్రస్తుతం అంత అదుపులో ఉంది. ప్రస్తుతం ఇక్కడ కానూరు అగ్రహారంతో పాటు ఇక్కడ తణుకు సమీపంలోని ఆ వేల్పూర్లో కూడా ఇలాంటి లక్షణాలు కనబడ్డాయి. అయితే శాంపిల్స్ ఇప్పుడు ల్యాబ్కి పంపించారు. ఆ శాంపిల్స్ ల్యాబ్ ఇంకా రావాల్సి ఉంది, నిర్ధారణ కావాల్సి ఉంది. అయితే ఈలోగానే కొన్ని జాగ్రత్త చర్యలు అధికార యంత్రాంగం తీసుకుంది. ఇది ప్రబలకుండా ఎక్కడికక్కడే చర్యలు చేపట్టింది. ఒక కొద్ది రోజుల పాటు ప్రజలెవరూ కూడా చికెన్ తినకుండా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా డౌట్ బర్డ్ ఫ్లూ లక్షణాలు ఉన్నట్లయితే అలాంటి ఆ జోలికి వెళ్ళొద్దని చెప్పి కూడా టామ్ టామ్ వేసి ఇంటింటికి కూడా ప్రచారం నిర్వహిస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే ఇక్కడ సీతానగరం మండలం మిత్తుపాడులో కూడా ఇలాగ కోళ్లు చనిపోతున్నాయనే సమాచారంతో ఇక్కడ కూడా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. అలాగే నల్లజర్లలో కూడా ఇలాంటి పరిస్థితులు ఉంటే ఆ అధికారులందరూ కూడా అప్రమత్తమై అక్కడ అలాంటి పరిస్థితులు లేవని నిర్ధారించారు. ఏదైనా ఉభయ గోదావరి జిల్లాల్లో బర్డ్ ఫ్లూ వ్యాధి సోకిందని చెప్పి గత 2 రోజులుగా ప్రచారం జరగడం, నేడు నిన్న నిర్ధారణ కావడం, నేడు మొత్తం కంట్రోల్ కి నియంత్రణకి చర్యలు చేపట్టడంతో ఒక కలకలం అయితే రేగింది. ఎక్కడికెక్కడే కోడి అమ్మకాలు, కోడి మాంసం అమ్మకాలు కూడా తగ్గిపోయిన పరిస్థితి ఉంది. ఈ ప్రచారం నేపథ్యంలో చాలా మంది ఈ రోజు ఆ చికెన్ షాపులకి వెళ్ళని పరిస్థితి ఉంది. అలాగే నిడదవోలు, ఈ కానూరు అగ్రహారం, కానూరు చుట్టుపక్కల గ్రామాలతో పాటు అలాగే కొవ్వూరు, రాజమండ్రి ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల చికెన్ షాపులు క్లోజ్ చేసిన పరిస్థితి ఉంది. నిడదవోలులో పూర్తిగా అయితే చికెన్ షాపుల్ని అలాగే మటన్ షాపులు కూడా క్లోజ్ చేశారు. తాము చెప్పే వరకు కూడా తెరవడానికి వీలని చెప్పి అధికారులు ఇక్కడ హుకుం జారీ చేశారు. అయితే ప్రస్తుతం అంతా కూడా పరిస్థితి అదుపులో ఉంది. ఎలాంటి పరిస్థితి అదుపు తప్పినా కానీ యంత్రాంగం అంతా కూడా సిద్ధంగా ఉంది, ఈ సేవలు అందిస్తుందని చెప్పేసి కూడా ఒకవైపు మంత్రి కందుల దుర్గేష్, మరోవైపు జిల్లా కలెక్టర్ ప్రశాంతి ఎప్పటికప్పుడు ఈ పరిస్థితిని ఇక్కడ సమీక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Murthy.
Thank you Sriramamurthy, thanks for update.